సమగ్ర అభివృద్ధి సాధనే ధ్యేయంగా ముందుకు సాగుతున్నట్లు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం పదవ డివిజన్ పరిధిలోని రామ్నగర్లో శుక్రవారం ఉదయం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉల్లంగుల రమేష్ ఆధ్వర్యంలో ఐదు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాలువ లింగస్వామి ఆధ్వర్యంలో ముప్పై నాలుగో డివిజన్ పరిధిలోని జవహర్ నగర్లో మరో ఐదు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. అలాగే మాజీ కార్పొరేటర్ చుక్కల శ్రీనివాస్ ఆధ్వర్యంలో పదమూడవ డివిజన్ పరిధిలోని విఠల్ నగర్లో ఐదు లక్షల రూపాయల నిధులతో చేపట్టిన సీసీ రోడ్డు నిర్మాణ పనులకు కూడా ఎమ్మెల్యే భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు.
రమేష్
ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ కార్పొరేషన్ ప్రాంతంలోని ప్రతి చిన్న చిన్న గల్లీలో కూడా అభివృద్ధి కనబడే విధంగా ప్రణాళికలు రూపొందించి ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయడమే తన ధ్యేయమని అన్నారు. రాబోయే రోజుల్లో రామగుండం అభివృద్ధికి ఆదర్శంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. ప్రజా సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలుపరుస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు.
అనేక ప్రాంతాల్లో రోడ్స్, డ్రైనేజెస్, లైట్లు, వాటర్కి సంబంధించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుపుతా ఉన్నాం. ఇవాళ టెండర్స్ పూర్తయి గ్రౌండ్ అయినటువంటి పనులు ప్రారంభం కావడం జరిగింది. సుమారుగా మూడు వందల కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ముప్పై నాలుగో డివిజన్లో, అదే మాదిరిగా పదమూడో డివిజన్లో, అదే మాదిరిగా వివిధ కార్పొరేషన్ ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో రోడ్స్కి సంబంధించిన కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. సంవత్సర కాలంలో గత ముప్పై నలభై సంవత్సరాలు ఎప్పుడైతే చిన్న చిన్న రోడ్లు అయినా అవి తప్ప ఇప్పటివరకు ఏం కాలేదు. ఈ ఒక్క సంవత్సర కాలంలో అత్యద్భుతంగా గతంలో ఎప్పుడూ ఎన్నడూ జరగని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో, భట్టి విక్రమార్క గారు, వివిధ విభాగాల మంత్రులు అందరూ కూడా రామగుండాన్ని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని నిధులు మంజూరు చేయడం, అనేక అభివృద్ధి సంక్షేమాలు ఈరోజు గ్రౌండ్ చేయడం, సంవత్సర కాలంలో దీని రూపును నవనిర్మాణానికి జరుగుతానికి మరి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు సహకరిస్తూ ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ప్రజాస్వామ్య తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గతంలో అభివృద్ధి జరిగిన కాంగ్రెస్ పార్టీలో జరిగింది, మళ్ళీ ఈరోజు జరగడం మా చిత్తశుద్ధికి, మా ప్రణాళిక ఒక ముందు భవిష్యత్ ఆలోచనకు తగినట్టుగా ముందుకెళ్తా ఉన్నాం. అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతూ అందరికీ శుభాకాంక్షలు.
వేరువేరుగా జరిగిన ఈ కార్యక్రమాల్లో మున్సిపల్ కార్పొరేషన్ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.